అవసరమా త్వరగా పడారా ఏంటి ప్రియా నేను బయటకు హాస్టల్ దగ్గర ఆటోలో వెళ్ళి మీరు ఎవరైనా నేను వస్తా పదమ్మా కూర్చో ఎందుకంత కోపం ఆటోలో వెళ్ళావాడలేకపోతున్నాను

పెట్టుకోవాలంటే నాతో పెట్టుకోవాలి ఆపేను ఏంటంట ఇదే రాను ఇల్లు కర్మ కర్మ కడమే ఎన్ని సార్లు ఇంటి ముందు మమ్మల్ని తిప్పుతూ ఉంటావు సంపేసరా బాబు ఎప్పుడే దొంగ చేసి లాబెకిలేవా పోని అమ్మని తెలియకంటే ఓకే ఆలై రెండు సార్లు మీ ఇంటికి వచ్చింది కదా అది కాదురా కొంచెం భయంగా ఉంది అలాగా నాకు తెలియకడుతల్రా అసలు నా అమ్మాయిని కిడ్నాప్ చేసి పెళ్లి చేసింది ఆ షూర్ కన్ఫర్మ్ నువ్వు కాదు అనుకుంటున్నాలే నీ తెగి సాహసాన్ని చూసి నాకు వణుకు వచ్చేస్తుంది నువ్వెలా నువ్వేనా సంపేతే

ఎక్కడికి ఏ ఎవరింతా ప్రియం చూసుకుని పెళ్లి కూడా కుదుర్చుకుని వెళ్ళరా పెళ్లి కూడా చేసుకుంటే ఎలాంటి వాడిని చేసుకుంటానో తెలుసా

డాక్టర్ రెండు చేతుల సంపాదిస్తున్నాడు అడగలేదు మీరు మాట్లాడకండి పెళ్లి మీరు వచ్చేసాడు మాయ మాటలు చెప్పుంటారు అదేమో తలాడించి ఉంటుంది మీరు చెప్పిందా కదా తలాడించండి పెళ్లి పెళ్లి గొప్పకోను తెలియకుండానే గత మూడు సంవత్సరాలుగా నన్ను ప్రేమిస్తున్నారట చెప్పలేక చెప్పలేక ఇది మధ్య నాకు చెప్పారు రోబర్స్ ఉంటావా నీ ముగరం ఇంకెవరైనా చూస్తాము చెప్పచ్చు రేపు ఇదే మాట అను నీతో అంటే అలా ఆలోచించడానికి నాకు భయంగా ఉంది కదూ నేను ఆలోచించారన్నయ్య ఏదో కారణం చెప్పి నిన్ను కాదంటే నువ్వే కుమ్మిరిపోతావో నాకు తెలుసు కానీ నిన్ను చూశాక ఏమంటే ఏంటో అర్థమైంది అతని మనసు పడే ఆవేదన తెలిసింది అందుకే అన్నయ్య పెళ్లికి ఎరా ఇవాళే ఊరెళ్ళిపోవాలా తనక్కడ పిల్లలతో అవస్థపడుతూ ఉంటుంది పిన్ని ప్రియా పెళ్లికి రావాలి కదా అప్పుడు లీవ్ దొరకటం కష్టం ఇవన్నీ దొరకవా ఎందుకమ్మా ఎన్నాళ్ళకి నీకు బాగుపడే లక్షణాలు వచ్చాయి రాయ్ రాము వాణ్ణి కూడా నీతో తీసుకుపో ఇంట్లో అందరం పెద్ద చదువులు చదివా డిగ్రీ కూడా కంప్లీట్ చేయవా ఏంటి వాడిని ఇలాగే వదిలేస్తే ఇంకో ఇరవై సంవత్సరాలైనా లోనే ఉండిపోతాడరా వాడి మూడు మార్గం ముందే తీసుకెళ్ళు ఇవాళ బాంబే వెళ్తున్నావు కదా ప్రియా ఫోన్ చేసి చెప్పింది ఏంటి సడన్ గా ఎంతకాలం నాన్నగారి దగ్గర తిట్లు తినడం ఏదైనా జాబ్ చూసుకుందాం అనుకుంటున్నాను అది సరే పెళ్ళి అంటగా ఇంటికి వచ్చేవాడు కదా తాతయ్య చెప్పారు సారీ బాలు ఐ గోన్ అవుట్ శ్రీరామ్ ని చూసావా ఎలా ఉన్నాడు చాలా బాగున్నాడు దాని గురించి ఏం చెప్పమంటావు శ్రీరామ్ లాస్ట్ టైం ఇంటికి వస్తుంటే మా తాతయ్యని కలవమన్నాను కలిశాడు అప్పుడే మనసు పారేసుకున్నాడు ముందు తాతయ్య ఒప్పుకోలేదు తర్వాత నేనే గొడవ చేసి తాతయ్యని ఒప్పించాను చారు చాలా అదృష్టవంతురాలు కదా చారు శ్రీరామ్ని పెళ్లి చేసుకోబోతున్నది తనేగా చారు చారు తెలీదా నీకు అను వన్ మోర్ మినిట్ నేను బాంబే రావట్లేదు ఏ నా చదువు ఏం కావాలి మీరు మటుకు పెద్ద చదువులు చదవాలి నేను మాత్రం పాడైపోవాలా నాకు బాగానే బుద్ధి చెప్పావు నిన్ను నమ్మి ఈ కొన్నందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి ఆ అమ్మాయి పేరేనా అను మీ వదిలి చెప్పింది లేరా

మీ ఫ్రెండ్స్ ఎవరు ఈ ఈరోజు శనివారం కదండి అందరూ డిస్కోకి వెళ్ళిపోయి ఉంటారు మరి నువ్వు మీకు తెలియదా డిస్కోకి వెళ్ళాలంటే అమ్మాయి కావాలి నాకటువంటి అలవాట్లేదు కానీ డిస్కోకి వెళ్ళాలని చాలా ఆశ అండి ఒకసారి వెళ్తే గంటేసారు నేను వదిలితేనండి అద్దం నుంచి మరీ చూశాను తను తానే మర్చిపోయి ఫ్రెండ్స్ తో డాన్స్ చేయడం అనేది నిజంగా గొప్ప అనుభూతి అదంతా ఒక రేంజ్ ఆకే బాలు సయ్య బాలు ఆరు గంటలకు మా ఇంటికి వచ్చేయ్ నిల్గొట్టి డిస్కో బాలు బాలు లేడు బాలు లేడా నేను ఎమన్నా ఉంది లేడ అలాగా రాగానే ఇచ్చాయి జాగ్రత్త ఏంటే ఒట్టి పోస్ట్ కార్డ్స్ మీ నాన్న పది కార్డు అడిగాడు ఇద్దామా అయితే ఏంటో చెప్పు రేపు అను నేనివ్వబోయే ఈ ప్రజెంటేషన్ లో అనుకి నా ప్రేమ గురించి తెలియాలి కానీ నేను చెప్పకూడదు తనే నా ప్రేమను అర్థం చేసుకోవాలి అందుకే ఈ వెయ్యి పోస్ట్ కార్డ్స్ అనూకి పంపిస్తున్నాను